నమో వెంకటేశాయ. నమో వెంకటేశాయ.
Hi everyone, welcome back to our channel. So ఈ మధ్య షార్ట్ వీడియోస్కి చాలా గ్యాప్ వచ్చింది కదా, దానికి రీజన్ ఏంటంటే మేము తిరుమల ట్రిప్ వెళ్ళాము. అక్కడి నుంచి వచ్చేసరికి మాకు చాలా లేట్ అయింది. మేము వచ్చే దారిలో చాలా ఇంట్రెస్టింగ్ అయిన ఒక టెంపుల్ని విజిట్ చేసామన్నమాట. ఆ టెంపుల్ని మీకు కూడా ఇంట్రడ్యూస్ చేయాలి అండ్ మీలో ఎంతమందికి ఈ విషయం తెలుసో తెలీదు అని చెప్పేసి లాంగ్ వీడియో చేస్తున్నాను. మీకు ఇదివరకు ఎప్పుడైనా ఈ టెంపుల్ తెలిస్తే మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి. టెంపుల్ గురించి చెప్పాలంటే ఉలవపాడులో ఉండిందండి. ఉలవపాడు అనగానే మనకి మామిడి తోటలు, సపోటా తోటలే గుర్తొస్తాయి కదా. అలా ఒక సపోటా తోటలో మర్రి చెట్టు మరియు వేప చెట్టున ఈ వేరు venkateswara swamy అయితే స్వయంగా వెలిశారు. మేము అక్కడికి వెళ్ళి ఈ టెంపుల్ గురించి ఫుల్ డీటెయిల్స్ తెలుసుకోవాలని అక్కడున్న పంతులు గారిని మేము అడిగితే ఆయన మాకు చెప్పింది ఏంటంటే రీసెంట్గానే ఇది జరిగిందని టూ థౌజండ్ ఫోర్టీన్ చెప్పగా మేము ఇలా అడిగామన్నమాట, ఎలా బయటపడ్డారండి స్వామివారు, మీరు అసలు ఎలా గమనించుకున్నారంటే అక్కడ రైతులట పొలం దున్నుతూ చెట్లు అనేవి ఎక్కువగా పెరిగిపోయాయి, వీటిని తీసేద్దామని చెప్పేసి వేరుల దగ్గర కొట్టబోయారంట. కొట్టగానే అక్కడి నుంచి లోపల ఒక శిల రూపంలో బయటపడిందంట. సో అక్కడ venkateswara swamy ఒంట్లోకి వచ్చి చెప్పింది ఏంటంటే, నేను ఇక్కడ ఉన్నాను, శంకు చక్రాలు అట్లా అంతా కనిపించిందంట ఒక శిల రూపంలో. సో నేను ఇక్కడ ఉన్నాను, పూజలు అందుకోవడానికి ఇక్కడ వెలిసానని చెప్పేసి చెప్పేసరికి అప్పటి నుంచి వీళ్ళు చిన్నగా డెవలప్ చేసుకుంటూ టెంపుల్ని రన్ చేసుకుంటూ వచ్చారు. అసలు చాలా ఇంట్రెస్టింగ్ అనిపిస్తుంది ఈ జనరేషన్ పిల్లలకైతే, అసలు ఇది విజిట్ చేయాల్సిన టెంపుల్ అనిపించింది నాకైతే. ఇంకా ఇక్కడైతే మామూలుగా venkateswara swamy టెంపుల్ ఉందంటే అక్కడ చాలా వరకు కళ్యాణాలు జరుగుతాయి. ఇక్కడ కూడా ఒక స్పెషల్గా మండపంలా ఏర్పాటు చేసుకొని స్వామివారిని, ఇద్దరు అమ్మవారిని పక్కన పెట్టి ఒక చిన్న విగ్రహం లాగా పెట్టేసి ఒక పెద్ద మండపాన్ని అరేంజ్ చేశారు. అండ్ ఇక్కడ పెళ్ళిళ్ళు కూడా జరుగుతాయంట. అండ్ మేము వచ్చే ముందే అక్కడ పెళ్ళి కూడా జరిగిందని ఆ అలంకరణ అంతా కూడా మాకు వాళ్ళు చెప్పారు, ఇక్కడ బాగా పెళ్ళిళ్ళు జరుగుతాయని చెప్పేసి కూడా. సో నేను మీకు అవన్నీ క్లియర్గా చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి నార్మల్ డెకరేటివ్ ఐటమ్స్ లాగా పెట్టుకుంటున్నారు ఈ విగ్రహం కానీ పక్క విగ్రహం కానీ. ఇది వచ్చేసి సాక్షాత్తు venkateswara swamy అమ్మవారి లాగా అనమాట. ఇది వచ్చేసి మొత్తం మండపం అనమాట. చూడడానికి కూడా అసలు నీట్గా అన్నీ అరేంజ్ చేసి పెట్టుకున్నారు. నెక్స్ట్ వచ్చేసి ఉయ్యాల సేవ అనమాట. మామూలుగా స్వామివారిని అమ్మవారిని కూర్చోబెట్టి మనకి ఉయ్యాల ఊపడానికి ఇలా ఉయ్యాల సేవ కూడా అరేంజ్ చేశారు. ఇంతవరకు వచ్చేసి మండపం అనమాట. మనకి ఇంకా వెనక వైపు చెప్పాను కదా మర్రి చెట్టు ఇంకా వేప చెట్టు ఉంటున్నాయని, అక్కడే కింద వైపు పొట్టు ఉంటుంది. అండ్ మనం పైకి చూసామంటే క్లియర్గా అర్థమవుతుంది, వేప చెట్టు మర్రి చెట్టు నీట్గా కలిసినట్టు మనకు కనిపిస్తుంది. సో నేను మీకు ఆ వీడియో క్లియర్గా చూపిస్తాను చూడండి. సో సగం వచ్చేసి పుట్ట అండ్ సగం సైడ్ వచ్చేసి అటు సైడ్ venkateswara swamy ఉంటాడు.
సో టెంపుల్ గురించి అయితే ఇవే డీటెయిల్స్ అండి. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా వెళ్ళి విజిట్ చేయండి. అండ్ ఇక్కడ అన్నదానాలు కూడా జరుగుతాయండి శనివారం ఇంకా ఆదివారం. అండ్ ఇక్కడ కొన్ని పూజలు కూడా చేస్తారు. చాలా అంటే చాలా మహిమగల టెంపుల్ అండి. సో ఖచ్చితంగా విజిట్ చేయండి.